భేతాళ కథలు. దైవపురం అనే పట్నం ఉండేది. దానికి రాజు ప్రతాపనిధి, సుశీలుడు మంత్రి. కొంతకాలానికి రాజుకి మంత్రికి కుమారులు కలిగారు. రాజపుత్రుడికి వజ్రమకుటుడని, మంత్రకుమారుడికి ప్రజ్ఞాసాధనుడని పేర్లు పెట్టారు. తల్లిదండ్రుల గారాబంలో పిల్లలిద్దరూ చక్కగా పెరగసాగారు. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఎంతో స్నేహంగా ఒకరినొకరు వదిలి ఉండలేకపోయేవారు. అన్ని విద్యల్లోనూ ఆరితేరి రూపంతోనూ యవ్వనంతోనూ చూసేవారికి కన్నుల పండుగ చేసేవారు. వాళ్ళు నెలకి రెండుసార్లు అలవాటుగా వేటకు వెళ్ళేవారు. తమతో కొద్దిమంది పరివారాన్ని తీసుకుపోయేవారు. ఒకసారి అలా వేటకు వెళ్ళినప్పుడు తాము తమతో వచ్చిన వారు విడిపోయి వాళ్ళు దారి తప్పి అరణ్యంలో చాలా దూరం తిరిగి దాహం భరించలేక పోయి పోయి ఒక సరస్సును చూశారు. దానిలో అప్పటికే ఒక అతి చక్కని రాజకన్య చెలికత్తెలతో జలకాలాడుతూ ఉంది. రాకుమారుడు ఆమెను మోహించి తన మనసు మంత్రికుమారునికి చెప్పి ఆమె సౌందర్యాన్ని వర్ణించసాగాడు. రాకుమారుడు తన వంక వలపు చూపులు చూడడం గమనించి ఆ సుందరి అతని అందానికి ఆశ్చర్యపడి తాను అతన్ని మోహించింది. కానీ చాలామంది చెలికత్తెలు ఉండడం వల్ల అప్పటికప్పుడు అతనికి తన అంతరంగం వెల్లడి చేయడానికి వీలు కాక, ఇంత చక్కని వాడికి చాతుర్యం ఉండకపోతుందా, నా అభిప్రాయాన్ని గుర్తుల ద్వారా అతనికి తెలియజేస్తాను అనుకుని అతని వైపే చూస్తూ తామర పువ్వును తెంచి దాన్ని కళ్ళకద్దుకుని ముఖానికి అదుముకుని పాదాలకు తాకించి రొమ్ముకి హత్తుకుని తల మీద పట్టుకుని ప్రణయపు చూపులు చూస్తూ పల్లకి ఎక్కి చెల్లెలతో వెళ్ళిపోయింది. రాజకుమారుడికి ఆమె చేష్టలు అర్థం కాక ప్రజ్ఞాసాధనుడిని ఆమె కృత్యాలకు భావం ఏమి అయి ఉంటుందని అడిగాడు. అతను కొంచెం ఆలోచించి, ఆ సుందరి చాలా జానసుమ, కమలాన్ని కన్నులకు అద్దుకోవడం ద్వారా తన నివాసం అక్షిపురమని, ముఖాన అద్దుకోవడం వల్ల తన పేరు పద్మిని, పాదాలను తాకించడం ద్వారా తన తండ్రి కమలచరణుడు, రొమ్ముకి హత్తుకోవడం మూలంగా నీలాగే తను మోహం చెంది ఉందని, తల మీద పెట్టుకోవడం వల్ల రాత్రివేళ వచ్చి కలుసుకోవచ్చు అని ఈ సైగలచే తన మనసు తెలిపింది. నువ్వు చతురుడివైతే అర్థం చేసుకుని రాగలవని ఆశించి వెళ్ళిపోయింది. దీన్ని బట్టి ఆమె అక్షిపురం రాజైన కమలచరణుని పుత్రిక అని అర్థమవుతుంది. ఆ నగరం ఇక్కడికి దగ్గరలోనే ఉంటుంది. అందుకే ఆ రాజపుత్రి జలక్రీడలకు ఇక్కడికి వచ్చింది. దీన్ని బట్టి చూస్తే మనం దారి తప్పి చాలా దూరం వచ్చేసామనిపిస్తుంది. ఇక మనం మన ఊరు పోదాం పదా అంటూ అతన్ని బలవంతంగా తీసుకుపోసాగాడు. కొంత దూరం వెళ్ళాక వారి కోసం వెతుకుతున్న పరివారం ఎదురయ్యారు. అందరూ కలిసి నగరానికి వెళ్ళారు. కానీ రాకుమారుడి మనసు ఆమెయందే లగ్నమై ఉండిపోవడంతో అతను నిద్రాహారాలు లేక విరహవేదన పడుతూ తన స్థితిని మిత్రుడికి చెప్పి ఆమెతో కలవకపోతే నేను బతకలేను అని చెప్పేశాడు. మంత్రికుమారుడు ఎలాగైనా అతని రాకి ఆ రాజకన్యని కూర్చదలిచి అతన్ని తీసుకుని రాత్రికి రాత్రి ఎవరికీ తెలియకుండా గుర్రాల మీద ప్రయాణించి తెల్లవారేసరికి ముందటి సరస్సు చేరుకున్నాడు. అక్కడ కొంతసేపు విశ్రమించి సాయంకాలానికి వారు అక్ష అక్షిపురం చేరుకున్నారు. అక్కడ ప్రతిరోజు రాజకుమారికి పూలదండలు కట్టి పట్టుకెళ్లే దాసరి దాని ఇంట్లో బస చేసి భోజనం స్నానం ఆమెనే ఏర్పాటు చేయమన్నారు. అది అంగీకరించి వారికి అన్నీ సమర్ అమర్చసాగింది. ఆ సాయంత్రం మాలాకారి పూలు కడుతుంటే ఎవరికని అడిగాడు మంత్రి కుమారుడు. రాకుమారికి అని చెప్పింది అది. అయితే నేను ఒక వింత చెండు కట్టి ఇస్తాను, దీన్ని ఆమెకిస్తే నీకు గొప్ప బహుమతి లభిస్తుంది అంటూ రాకుమారుడు వచ్చి ఉన్న వర్తమానం చీటీ మీద రాసి దాన్ని లోపలుంచి చుట్టూ పూలు అల్లి చెండు కట్టి ఇచ్చాడు. రాకుమారి దాన్ని చూసి, ఈ మాల నువ్వు కట్టేదానిలా కాక వేరుగా ఉంది, ఎవరు కట్టారని అడిగింది. మా ఇంటికి బంధువు వచ్చాడు, అతడు కట్టి ఇచ్చాడు. రాకుమారి ఆ దండని మరుగుకు తీసుకుపోయి విడదీసి దానిలో చీటీని చదివి, ఓహో, ఈ రాకుమారుడు చతురుడే, నా సైగల భావాన్ని చక్కగా గ్రహించాడు. ఇలాంటి రసికుడితో కూడనిదేం జన్మ అనుకుని పూలదాన్ని పిలిచి, ఇదేం చెండు, దారిన పోయేవాడిచే కట్టించి తెచ్చావు, ఇది నాకు అక్కర్లేదంటూ కోపంగా ఆ చెండును దాని ముఖం మీద విసిరికొట్టి తన రెండు చేతులని గంధంలో ముంచి దాని చెంపల మీద వేల ముద్రలు పడేలా కొట్టి పంపించింది. అది ఏడుపాపుకుని ఇంటికి పోయి రాజు మంత్రి కుమారులకు మీరిచ్చిన చెండు తీసుకెళ్ళినందుకు దొరికిన బహుమతి చూడండి అని దవడలు చూపించింది. అది చూసి రాజకుమారుడు విచారంలో మునగగా మంత్రికుమారుడు దానికి కొంత ధనమిచ్చి శాంతపరిచాడు. అప్పుడు అతను రాకుమారునితో, మిత్రమా, చింతింపకు. గంధపు వేలు పది ముద్రలు పడేలా కొట్టడంలో ఆమె చేసిన సూచన ఆమె నీ రాకకు సంతోషించిన పది రోజుల వరకు వెన్నెల రాత్రులు కనుక ఓర్పుతో ఎదురు చూడమని అన్నాడు. పది రోజులు గడిచి చీకటి రాత్రులు రాగానే మునుపటిలాగే మరో పూల చెండును చీటీ పెట్టి మంత్రి కుమారుడు పంపాడు. రాకుమారి దాన్ని చదువుకుని కుంకుమ కలిపిన నీటిలో మూడు వేళ్ళు ముంచి పూలదాని రొమ్ము మీద చుక్కలు ఏర్పడేలా అద్ది ఒక చెలికత్తెని పిలిచి దీన్ని దొడ్డిదారిని తీసుకుపోయి బయట వదలమంది. పూలది అలాంటి పరాభవం కలిగినందుకు కోపంతో ఇంటికి వచ్చి యువకులకు జరిగినదంతా చెప్పి గోడుమంది. వాళ్ళు దానికి ధనమిచ్చి శాంతింపచేశారు. అప్పుడు మంత్రికుమారుడు, స్నేహితుడా, మూడు కుంకుమ బొట్ల సూచన ఆమె బహిష్టు అయి ఉన్నదని, దొడ్డివాకిలి నుంచి దీన్ని పంపడంలో అంతరార్థం నాలుగవ నాడు నువ్వు వెళ్తే అప్పటికి అక్కడ నిన్ను తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు జరిపి ఉంటుందని అన్నాడు. నాలుగో నాడు ఇద్దరు పూలది చెప్పిన గుర్తులనుసరించి దొడ్డివాకిలి వద్దకు వెళ్ళారు. అది తెరవబడి ఉంది. రాకుమారుని లోపలికి పంపి మంత్రికుమారుడు వెనక్కి వెళ్ళిపోయాడు. వజ్రమకుటుడు లోపలికి వెళ్ళగానే రాకుమారి పద్మావతి చేత నియమించబడిన చెలికత్త ఎదురుగా వచ్చి అతని రహస్య మార్గంలో అంతఃపురానికి తీసుకెళ్ళింది. రాకుమార్తె అతని చెయ్యి పట్టుకుని కౌగిలించుకుని శయన మందిరానికి తీసుకెళ్లి సకలోపచారాలు చేసింది. ఇద్దరూ కామసుఖాలు అనుభవించారు. అలా వారం దినాలు గడిచాయి. అప్పటికి మంత్రికుమారుడు గుర్తొచ్చి, అయ్యో, ఎంత అవివేకినయ్యాను, ఇన్నాళ్ళు నా ప్రాణమిత్రుని మిత్రుడిని ఎలా వదిలి ఉండగలిగాను? అంతఃపురంలో అన్యుల కంట పడకుండా ఉన్నాను. ఇక్కడి నుంచి అతని దగ్గరికి ఎలా పోగలను? ఈ మాట చెబితే రాజపుత్రి ఏమంటుందో అని చింతించసాగాడు. రాకుమారు అతని ముఖం చూసి, నువ్వు ప్రతిరోజులో కాక విచారంగా ఉన్నావేం? నా వల్ల ఏమైనా లోటు కలిగిందా? నా మీద ప్రేమ తగ్గిపోయిందా? ఇక్కడుండడం కష్టంగా ఉందా? నీ విచారానికి ఏమిటి కారణం చెప్పు అని ఒత్తిడి చేసింది. నేను చింతించడం నిజమే, కానీ అది నీ వల్ల కాదు. నా ప్రాణమిత్రుడు నాతో వచ్చి ఈ ఊరిలో ఉన్నాడు. క్షణమైనా మేము దూరంగా ఉండేవారం కాదు. ఆ మంత్రికుమారుడు కడు చతురుడు. నీ సైగలకు భావం అతనే చెప్పు చెప్పి మనకి సంగమ సుఖం కలిగించాడు. ఇంతవరకు అతను గుర్తుకు రాలేదు. అతన్ని ఎలా చూడగలనా అని విచారిస్తున్నాను చెప్పాడు రాకుమారుడు. అది విన్న రాజపుత్రిక తడబడింది. ఇదా కథ? ఈ రాజపుత్రుడు వివేకహీనుడు, అందుకే తన రహస్యమంతా చెప్పేశాడు. మంత్రికుమారుడే ప్రజ్ఞాశాలిలా ఉన్నాడు. విధివశాత్తు ఈ రాకుమారుణ్ణే వరించి కూడడం జరిగింది. కానీ నాకు ఈ సుఖం శాశ్వతంగా ఉంటుందని తోచదు. మంత్రికుమారుడు నేర్పుగా ఇతన్ని తన రాజ్యానికి తీసుకుపోతాడు తప్ప వదలడు. యోగ్యుడైనా కాకపోయినా ఇన్ని రోజులు అతనితో కలిసి ఉన్నాను. ఎలా వదలగలను? అతన్ని దక్కించుకోవడం ఎలా? ఏం చెయ్యాలి? ఆ మంత్రికుమారుణ్ణి చంపేస్తే ఇతను నా దగ్గరే ఉండిపోతాడు. అదే సరైన పని అని మనసులో నిర్ణయించుకుని రాకుమారుణ్ణి కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని, మనోహర, నువ్వు చాలా తప్పు చేశావు. నీకంతటి మిత్రుడు మిత్రుడైన మంత్రి ఉన్నాడని నీతో వచ్చాడని ఒక్కసారైనా చెప్పావు కాదు. నీ మిత్రుడు నాకు గౌరవనీయుడే అవుతాడు. ఇప్పుడైనా వెంటనే వెళ్ళి అతన్ని చూసి మాట్లాడిరా అంది. ఆమె అంత తొందరగా అంగీకరిస్తుందనుకోని వజ్రమకుటుడు పద్మావతి అలా అనగానే చాలా సంతోషించి ప్రయాణ సన్నాహం చేసుకోసాగాడు. పద్మావతి అతనికి ఒక వంటకం ఇచ్చి, దీన్ని నేను ఇచ్చానని చెప్పి మీ మిత్రుడికి ఇయ్యి, అతన్నే తినమన, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తినకు అని చెప్పి రహస్య మార్గంలో అతన్ని బయటికి పంపింది. రాకుమారుడు మిత్రుని కలుసుకుని జరిగిందంతా వివరించి, పద్మావతి చాలా యోగ్యురాలు, నువ్వు తినాలని ఈ పదార్థం పంపింది, నీ కుశలం అడిగినట్టు చెప్పింది అన్నాడు. బుద్ధిశాలి అయిన ప్రజ్ఞాసాధనుడికి దాన్ని అందుకోగానే ఎందుకో సందేహం కలిగింది. రాజపుత్రుడు నిష్కపటంగా పద్మావతికి అంతా చెప్పేయడం వల్ల ఆమెకి నా మీద విరోధభావమే తప్ప ఇతను చెబుతున్నట్టు ఇష్టం కలిగి ఉండదు. నేను చాతుర్యంతో ఆమె నుంచి ఇతన్ని తీసుకుపోతానని భావించి ఈ వంటకంలో ఏదో కలిపి ఉంటుంది. లేకపోతే ఇతన్ని తినవద్దని ఎందుకు చెబుతుందనుకుంటూ దానిలో కొంత భాగం కుక్కకి వేశాడు. దాన్ని తిన్న కుక్క గిరగిరా తిరిగి ప్రాణాలు వదిలింది. పద్మావతి అలా ఎందుకు విషం కలిగిందో కలిపిందో చెప్పేసరికి రాకుమారునికి ఆమె మీద పట్టలేని కోపం వచ్చింది. ఆమె ముఖం చూడకూడదని దూషిస్తుంటే ప్రజ్ఞాసాధనుడు, చెలికాడ, దాన్ని తిట్టుట వల్ల ప్రయోజనం లేదు. ఇంకా మనం ఈ ఊళ్ళో ఉండకూడదు. ఉంటే ఇంత చేసిన పద్మావతి నన్నో నిన్నో మనిద్దరినో చంపడానికి ప్రయత్నం చేయక మానదు. అయితే క్రూరురాలైన పద్మావతిని ఊరికే వదిలేసి వెళ్ళడం సరికాదు. ప్రతీకారం చేసి మరీ వెళ్ళాలి. నువ్వు మళ్ళీ ఆమె వద్దకు వెళ్ళి నా ఆ వంటకం ఇచ్చాననే తప్ప మరేమీ చెప్పకు. పడక గదికి వెళ్ళి సుఖించాక నిద్రపోతున్నట్టు నటించు. ఆమె నిద్రపోగానే తాని దాని కంఠంలోని పొడవైన రత్నహారం తీసుకుని ఆమె గుండె మీద మచ్చలు పడేలా గోళ్లు గుచ్చి రహస్య మార్గంలో వచ్చేయి. ఆమె తినే పదార్థంలో దీన్ని రహస్యంగా కలిపితే ఆమె గాఢ నిద్రలో మునిగి ఉంటుంది. నీ పనులు సులభంగా చక్కపెట్టుకోగలవంటూ ఆకురసంతో ఒక మాత్ర చేసి ఇచ్చాడు. రాకుమారుడు చీట చీకటి పడ్డాక రహస్య మార్గంలో వెళ్ళాడు. పద్మావతి అతన్ని చూడగానే సంతోషంగా కౌగిలించుకుని, ఏమిటి విశేషాలు, నీ స్నేహితుడిని చూశావా, బాగున్నాడా, నేను ఇచ్చిన పదార్థం భుజించాడా అంటూ అడిగింది. రాకుమారుడు నేను కొనిపోయిన వస్తువు అతను తిన్నాడని కపటంగా చెప్పాడు. ఆమె చాలా సంతోషించింది. భోజన సమయంలో పద్మావతి తినే వాటిలో మంత్రికుమారుడిచ్చిన గుళిక కలిపి భోజనం అయ్యాక మదనకేలిలో ఆమెను ముంచాడు. మాత్ర మహిమ వల్ల ఆమె అలసి గాఢ నిద్రలో మునిగిపోయింది. రాకుమారుడు మంత్రికుమారుడు చెప్పినట్టే అన్నీ చేసి ఆమె కంఠంలోని రత్నహారం తీసుకుని ప్రజ్ఞాసాధనుడి వద్దకు వచ్చేశాడు. మర్నాడు ఉదయం మెలకు వచ్చాక ప్రియుడు కనబడనందుకు, మెడలోని రత్నహారం మాయమైనందుకు పద్మావతి అయోమయంలో పడిపోయింది. మిత్రులిద్దరూ పూలదాని ఇల్లు వదిలి ఊరి చివరకు పోయారు. తాను సన్యాసి వేషం ధరించి రాకుమారుడికి శిష్యం వేషం శిష్యుడి వేషం కట్టి తాను శ్మశానంలో ఒక చెట్టు కింద తపస్సు చేస్తున్నట్టు నటించసాగాడు. శిష్యుడు గురువు ఆదేశించినట్టే రత్నహారం పట్టుకుని రాజధానిలోని ఒక షరాబుకి అమ్మజూపాడు. అతను అతి విలువైన ఆ హారాన్ని చూసి, చూడబోతే వీడు చోరుడిలా ఉన్నాడు, ఎక్కడో దొంగిలించి తెచ్చి అమ్మ అమ్మబోతున్నట్టున్నాడు, కొంటే నేరం మన మీదికి రావచ్చు, ఈ బెడద మనకెందుకు అనుకుంటూ వాడిని రాజుకు అప్పగించాడు. రాజు ఆ హారాన్ని చూసి అది తాను కుమార్తెకు చేయించిన దానిగా గుర్తించి, ఇది వీడికి ఎలా వచ్చింది, దొంగిలించాడా, అయితే చాలా నేర్పరైన దొంగ అయి ఉండాలనుకుంటూ సేవకులని అంతఃపురం పంపి పద్మావతి దగ్గర హారం ఉందేమో చూసి రమ్మన్నాడు. నిన్న రాత్రి ధరించాను, పొద్దుటికి లేదు అని ఆమె భటుల ద్వారా తెలిపింది. అప్పుడు రాజు, ఓరి ఈ హారం నీకెక్కడిది, నిజం చెప్పు, లేకపోతే కఠిన శిక్ష అని గద్దించేసరికి, నాకదేమీ తెలియదు, మా గురువుగారు నాకు ఇచ్చి అమ్మమన్నారు మహాప్రభు అని భయం నటించాడు. మా గురువుగారు శ్మశాన వాటికలో ఉంటారు, ఆ యోగి పుంగవుడి ద్వారా మీకంతా తెలుస్తుందంటూ తన గురువుని ఎంతగానో పొగిడాడు. అంత గొప్ప యోగిని పిలిపించడం యుక్తం కాదని రాజు మంత్రిని, దండ తెచ్చిన వాడిని, సేవకుల్ని వెంట పెట్టుకుని తానే శ్మశానానికి వెళ్ళాడు. అక్కడ చెట్టు కింద జపం చేస్తున్న కపట సన్యాసిని చూసి, స్వామి, ఎంతో విలువగల ఈ రత్నహారాన్ని ఇతని చేతికిచ్చింది మీరేనా? అయితే ఇది మీకు ఎలా వచ్చింది అని అడిగాడు. సన్యాసి అతన్ని చూసి, ఓ రాజా, ఇది నేను ఎక్కడి నుంచి తెచ్చింది కాదు, అప్రయత్నంగా లభించింది. నిన్న రాత్రి నేను ఇక్కడ జపం చేసుకుంటుంటే సర్వాలంకారాలు ధరించిన ఒక లావణ్యవతి వచ్చింది. అర్ధరాత్రి ఒంటరిగా ఆమె ఎందుకు వచ్చింది, ఆమె ఎవరు అని వెన్నెల్లో ఆమె వైపు పరికించసాగాను. ఆ సుందరాంగి పూర్వరూపం వదిలి భయంకరాకారం ధరించి చితి మీద కాలుతున్న శవాన్ని ఈడ్చి తెచ్చుకుని ఒక చోట కూర్చుని తినడం మొదలుపెట్టింది. అది చూసి నేను ఆశ్చర్యపోయి మంత్రశూలం చేతిలో పట్టుకుని ఆ పిశాచం దగ్గరికి వెళ్ళి, ఓసి, నువ్వెవ్వతివి, ముందు అలాంటి సుందరాకారం ఇప్పుడు ఈ పిశాచాకారం ఏమిటి అని గద్దించాను. నా మంత్రశక్తికి భయపడి, స్వామి, నేను భయంకర భూతకోటిలోని దానిని. ఒక కారణం వల్ల ఈ పురాన్ని పాలించే రాజుకి కూతురుగా పుట్టాను. నా పేరు పద్మావతి. నాకు సర్వభోగాలు ఉన్న సహజమైన భోజనం లేనిదే తృప్తి ఉండదు. అందుకని ప్రతి రాత్రి ఇక్కడికి వచ్చి తృప్తిగా శవాలను తిని మళ్ళీ అంతఃపురం పోతూ ఉంటాను. నన్ను క్షమించు అంది. కానీ నేను దాని మాటలు నమ్మక నా శూలంతో దాని గుండె మీద పొడిచాను. దానికి గాయాలయ్యాయి. భూతమన్న మాట తప్ప మరేమీ నమ్మకపోవడం వల్ల నేను ఎలా పొడిచాను. అది గడగడా వణికి నా పాదాల మీద వాలి, నా అపచారాలు మన్నించండి, నేను నిజమే చెప్పాను. నన్ను కరుణించి ఈ రత్నహారం బహుమతిగా స్వీకరించి నన్ను వదిలేయండి. ఈ వృత్తాంతం ఎవరికీ చెప్పకండి అని వేడుకుంది. నేను వద్దంటున్నా ఈ హారం వదిలిపోయింది. దీన్ని నేనేం చేసుకోవాలి? అమ్మ వచ్చిన ధనంతో ఏదైనా ధర్మకార్యం చేద్దామని శిష్యుడికిచ్చి పంపాను. నా మాటల్లో నిజానిజాలు తెలుసుకోవాలంటే పద్మావతి పేరు కలదాన్ని గుర్తించి దాని హృదయం మీద శూలం గాయాలుండడం గమనించండి. అది చెప్పవద్దన్నా మీరు అడిగారు కనుక ఆ భూతం సంగతి చెప్పక తప్పలేదు అన్నాడు. అది విని రాజు నిర్విణ్ణుడయ్యాడు. తక్కిన వారు భయపడ్డారు. రాజు మంత్రిని చూస్తూ, విన్నావు కదా విచిత్ర వృత్తాంతం. ఈ సన్యాసి చెప్పిన గుర్తులు పరీక్షించాక కర్తవ్యం ఆలోచిద్దామని నగరానికి వచ్చి పద్మావతి రొమ్ము మీద గాయాలున్నాయో లేదో చూసిరా అని ఒక స్త్రీని పంపాడు. ఆమె చూసి వచ్చి ఉన్నాయని చెప్పింది. దానితో, అయ్యో రాకుమార్తె అనుకున్నాం, భయంకర భూతమా, దానికి ఆకలేస్తే పురజనులను మాత్రం తినేయక వదులుతుందా అని అందరూ భయపడ్డారు. అయ్యో, ఇంతవరకు ఎంతో ప్రేమతో పెంచిన కూతురు పెద్ద శాకినీ గ్రహమా, పెనుభూతమా, జనం భయపడుతున్నారు. మంత్రి, కర్తవ్యం ఏమిటో చెప్పు అన్నాడు రాజు దుఃఖంగా. వివేకం లేని ఆ మంత్రి నిజానిజాలు తెలుసుకోకుండా, రాజా, అది ఎప్పటికైనా ఉపద్రవం తెచ్చేది, ఆమెను ఇంకా ఇక్కడ ఉండనివ్వకూడదు. పుత్రిక అనే ప్రేమ వదిలి పద్మావతి రూపంలో ఉన్న ఆ భూతాన్ని అరణ్యంలో వదిలి వచ్చేటట్టు సేవకులను ఆజ్ఞాపించండి అన్నాడు. పురజనులు కూడా అదే మంచిదన్నారు. దానితో రాజు తనకలా చెయ్యడం ఇష్టమున్నా లేకపోయినా పద్మావతిని అరణ్యంలో విడిచిరమ్మని సేవకులను ఆజ్ఞాపించాడు. వారు అలాగే చేసి వచ్చారు. రాకుమార, పద్మావతి నీకు శాశ్వతంగా భార్య అవుతుందంటూ రాజసేవకులను రహస్యంగా అనుసరించాడు ప్రజ్ఞాసాధనుడు. మిత్రుడితో రాజభటులు వెళ్ళిపోగానే తెలియని వారిలా పద్మావతి దగ్గరకు వచ్చి ఆమె వృత్తాంతం అడిగి ఆమెను అంగీకరింపచేసి తమ నగరానికి తీసుకుపోయారు. తర్వాత వజ్రమకుటుడు పద్మావతిని పెళ్లాడి తను మంత్రికుమారుడు చేసిన తంత్రం చెప్పేసరికి ఆమె ఆశ్చర్యపోయింది. ఆమె తల్లిదండ్రులు పుత్రిక మీద బెంగతో కృశించి ప్రాణాలు విడిచారు. పద్మావతిని అరణ్యానికి పంపబడము, ఆమె తల్లిదండ్రులు మరణించడము అన్యాయమే కదా విక్రమార్క మహారాజా. ఆ రెండు అన్యాయాల మహాపాపము ఎవరిదవుతుందో చెప్పాలి. తెలిసి చెప్పకపోయావో నీ తల వెయ్యి ముక్కలవుతుందన్నాడు భేతాళుడు. రాకుమారుడు మంత్రికుమారుడు పద్మావతిని ఎలాగైనా పరిగ్రహించాలని కపటంగా నటించారు.
రాజకుమార్తె తల్లిదండ్రులు ఏమీ ఎరగనివారు. లోకుల కోసం కూతురుని అడవికి పంపి చివరకు ఆమె మీది మోహంతోనే ప్రాణాలు విడిచారు కనుక ఆ పాపం వీరిలో ఎవరికీ అంటదు. మంచి చెడులు సత్యాసత్యాలు ప్రయత్నించకుండా పద్మావతిని అరణ్యంలో దిగవిడిచి రమ్మని చెప్పాడు మంత్రి. కనుక ఆ పాపమంతా అతనిదే అవుతుంది అన్నాడు విక్రమార్కుడు. విక్రమార్కుడికి మౌనభంగం కాగానే భేతాళుడు తటాలున కట్లు వదిలించుకుని ఎగిరిపోయి మళ్ళీ మోదుగు చెట్టుకు వేలాడసాగాడు. అది చూసి విక్రమార్కుడు తెల్లబోయి మళ్ళీ అక్కడికి బయలుదేరాడు.